Ramakrishna education institute chairman Ramakrishna Reddy గారికి, అలాగే యూత్ డైరెక్టర్స్ అయినటువంటి ఇద్దరు ఈ యూత్ యువజన ఫంక్షన్ని చేస్తుండడం చాలా సంతోషంగా ఉంది. అలాగే ఇక్కడ వేదికపై ఉన్న పెద్దలు ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఎన్నో విద్యా సంస్థలను చూసాం, నంద్యాల కావచ్చు, ఎక్కడైనా విద్యను అందించే విద్యా సంస్థలు చాలా చూసాం. కానీ ఒక స్పెషాలిటీ ఏంటంటే మన రామకృష్ణ డిగ్రీ కాలేజ్ కానీ విద్యా సంస్థలు కానీ విలువలతో కూడిన విద్యను అందించేదే మన ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ యొక్క గొప్పతనం. ఎందుకంటే ఈరోజు నేను ఏదైనా అవ్వచ్చు, మనం కేవలము ఎడ్యుకేషన్ ఒక్కటే ఇంపార్టెంట్ కాదు, వాల్యూస్తో కూడిన education is really very important for a stronger country. యువజన ఈరోజు ఈ కార్యక్రమం ఎందుకు చేస్తున్నారంటే vision two thousand forty seven of our country. ఈ టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ అనేది how can we achieve it? ఎవరు అచీవ్ చేయగలుగుతారు అంటే మీరు, youth of our country who are the backbone. మన భారతదేశము ఎంతో ప్రాధాన్యతమైన దేశం మనది. I think it is the most and best best country in the entire world. మీరు గమనిస్తే మన దేశంలో ఆస్ట్రాలజీ, సైన్స్, టెక్నాలజీ, లేదంటే ప్లాస్టిక్ సర్జరీ మన దగ్గరే, చెస్ మనమే కనుక్కున్నాము, అన్నీ కూడా అన్ని రంగాలు కూడా ప్రపంచానికి మనం అందించాం. ఎన్నో రిలీజన్స్, మతాలు, కులాలు, భాషలు ఉన్నటువంటి మన దేశం. అలాగే మనకున్న ప్రాధాన్యత ఏంటంటే అమ్మవారిని పూజిస్తాం, గోమాతని పూజిస్తాం, మహిళకు అంత ప్రాధాన్యత ఇచ్చే దేశం ఏదైనా ఉంది అంటే అది భారతదేశం. ఈరోజు సార్ చెప్పారు, మా అమ్మ కూడా ఎవరు చెప్పలేదు, ఎంతసేపు మా నాన్న గురించి మా తాత గురించే చెప్పారు, కానీ మా అమ్మ గురించి చెప్తూ ఉంటే నిజంగా I feel very proud. ఎందుకంటే ఏ ఫ్యామిలీలో అయినా నేను ఈ స్థాయికి వచ్చాను అంటే yes, my father, my grandfather, ఎవరైనా I give credit, but మా మదర్కి నేను క్రెడిట్ ఇస్తాను. Because I'm here, I'm standing here talking to you because of my mother. ఆయన మా అమ్మగారి గురించి చెప్తుంటే చాలా సంతోషంగా ఉంది. ఈరోజు యూత్ అనే వాళ్ళు టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ మనం రీచ్ అవ్వాలి అంటే ఎన్నో కార్యక్రమాలు. మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత యూత్కి ప్రాధాన్యత ఇస్తూ, మహిళలకి ప్రాధాన్యత ఇస్తూ ఎన్నో కార్యక్రమాలు, స్కిల్ డెవలప్మెంట్ కానీ, మేక్ ఇన్ ఇండియా కానీ, లేదంటే ఈ యువ ఎన్వైకే ద్వారా సర్వీసెస్ కానీ ఎన్నో పరిచయం చేస్తున్నారు, అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నారు. ఎందుకు? They are preparing us for two thousand forty seven. ఇప్పుడున్న పరిస్థితుల్లో మనము we are going to be third largest economy in the world very soon. Defence, ఆర్మీలో ప్రతి ఒక్క రంగం, ఇండస్ట్రీసే కాదు, ప్రతి ఒక్క రంగంలో మన భారతదేశం ముందున్నాం. If we have to become top one, if we have to become a developed country, మన చేతుల పైన ఆధారపడింది, మన పైన ఆధారపడింది. ఈరోజు మన నంద్యాల కావచ్చు, ఎన్నో సమస్యలు ఉన్నాయి. నేను ఎంపీ అయిన తర్వాత సమస్యలు చూస్తున్నానంటే అది కాదు. నేను భారతీయ జనతా పార్టీలో యూత్ వింగ్కి స్టేట్ జనరల్ సెక్రటరీగా ఉన్నాను. తర్వాత ఇదే నంద్యాలకు డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ ప్రెసిడెంట్గా పనిచేశాను. But when did that change come? నేను ఎందుకు పాలిటిక్స్ తీసుకున్నాను, పాలిటిక్స్ పాలిటీషియన్గా ఎందుకు అయ్యాను అనేది మీకు అందరిలో చాలా డౌట్స్ ఉంటాయి, అవునా? ఒక డాక్టర్ ఎందుకు పాలిటీషియన్గా మారింది అని. సిక్స్ ఇయర్స్ నుంచి నేను ఈరోజు ఒక రైతుల గురించి ఎంతో చక్కగా ఒక స్కిట్, ఒక డాన్స్, లేదంటే ఎంతో ఎమోషనల్ స్కిట్ ఒకటి చేశారు. That is very true. మనం ఇక్కడ టౌన్లో ఉండి మన తల్లిదండ్రులు పనిచేస్తుంటే మనకు అర్థం కాకపోవచ్చు, కానీ this is the reality. ఎంతో చక్కగా చూపించారు వాళ్ళు. ఇలాంటి ఇన్సిడెంట్స్ ఎన్నో యాజ్ అ డాక్టర్ నేను చూసిన ఇన్సిడెంట్స్. ఒక క్యాన్సర్ పేషెంట్, అదే క్యాన్సర్ పేషెంట్కి డబ్బులు ఉంటే ట్రీట్మెంట్ చేసుకొని బతికి బయటపడే పడుతుంది. కానీ మన రూరల్ ఏరియాస్లో క్యాన్సర్ వచ్చింది అంటే వదిలేస్తారు వితౌట్ ఎనీ ట్రీట్మెంట్. మాకంత డబ్బులు లేవమ్మా, ఎందుకులే, ఎంతకాలం ఉంటే అంతకాలం ఉంటుంది అనే పరిస్థితి మన నంద్యాలలో స్పెషల్లీ చాలా ఇన్సిడెంట్స్ చూశాను. సో నేను డాక్టర్గా చేసేది చేయగలుగుతాను, but I have to bring a change అని చెప్పి నేను ఈ పాలిటిక్స్లో వచ్చాను. సార్ చెప్పినట్టు I'm the fourth generation politician, కానీ బ్యాక్గ్రౌండ్ ఉంటే సరిపోదు. మీకు ఎందుకు చెప్తున్నానంటే కేవలం ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉంటే సరిపోదు, we have to prove our self. మనం ప్రూవ్ చేసుకుంటేనే మనము ఈ ఈ స్థాయికి రాగలుగుతాము and we can make our parents proud.
ఈరోజు ఎన్నో సమస్యలు ఉన్నాయి, కానీ మనం బయటికి వచ్చి మన voice is very important. Youth యొక్క వాయిస్ వెరీ ఇంపార్టెంట్. ఇది తప్పు, ఇది కరెక్ట్ అని చెప్పే పరిస్థితి మన నంద్యాల యువతకు వచ్చినప్పుడు it is the great achievement what we can, and we are going to achieve two thousand forty seven vision first in Nandyal, to be frank. కాబట్టి ఎన్నో ఎన్నో కల్- మనం అందరము కలిసి ఎన్నో చేయొచ్చు. ఎన్నో సమస్యలు, డ్రగ్స్ లేదంటే ఆల్కహాల్, ఎన్నో we can get and fight to మనము ఈ ఈ స్థాయికి రాగలుగుతాము and we can make our parents proud. ఈరోజు ఎన్నో సమస్యలు ఉన్నాయి, కానీ మనం బయటికి వచ్చి మన voice is very important. Youth యొక్క వాయిస్ వెరీ ఇంపార్టెంట్. ఇది తప్పు, ఇది కరెక్ట్ అని చెప్పే పరిస్థితి మన నంద్యాల యువతకు వచ్చినప్పుడు it is the great achievement what we can, and we are going to achieve two thousand forty seven vision first in Nandyal, to be frank. కాబట్టి ఎన్నో ఎన్నో కల్- మనం అందరము కలిసి ఎన్నో చేయొచ్చు. ఎన్నో సమస్యలు, డ్రగ్స్ లేదంటే ఆల్కహాల్, ఎన్నో we can get and fight together. Because నా సొంత విలేజ్ లో చిన్న చిన్న పిల్లలు నా దగ్గరకు వచ్చి, స్కూల్ పిల్లలు వచ్చి, అమ్మ ఆ, అక్కడ అక్కడ అక్క డ్రగ్స్ గంజాయి అమ్ముతున్నారు అని చెప్పారు. See, fifth class student talking about గంజాయి, డ్రగ్స్ అని ఎక్కడ ఏ స్థాయిలో ఉన్నాం మనం? కాలేజ్లో, రూరల్ కాలేజెస్లో, స్కూల్స్లో నంబర్ ఆఫ్ కంప్లైంట్స్ ఏంటి అంటే, స్కూల్ అవ్వంగానే యూత్ వచ్చి అమ్మాయిలని ఏడిపిస్తున్నారు అని number of incidents. I can tell you the only weapon to achieve మన లైఫ్ అచీవ్మెంట్, ఓన్లీ వెపన్ ఏంటి? Anyone anyone to achieve what we want to become is education. I can tell you, education ఉన్నప్పుడు మనం ఏమైనా సాధించగలుగుతాం. మీరు కూడా ఊర్లలో వెళ్ళి ఎడ్యుకేషన్, ఈరోజు చెప్పారు నాకు, ట్రైబల్ ఏరియాస్కి మా స్టూడెంట్స్ని తీసుకెళ్లారు అని. You have to do this services. అక్కడికి వెళ్ళి ట్రైబల్ స్కూల్స్ చాలా క్లోజ్ అవుతున్నాయి. ఆ ట్రైబల్ స్కూల్స్ని మళ్ళీ ఎలా రివైవ్ చేయాలి, ఆ ట్రైబల్స్కి ఎలా ఎడ్యుకేషన్ యొక్క ఇంపార్టెన్స్ ఎలా ఇవ్వాలి, ఇవన్నీ కూడా మన సంస్థ ద్వారా తీసుకెళ్తే కూడా I really appreciate. And skill development అన్నారు, ఖచ్చితంగా I'm on it. ఏ సమస్య ఉన్నా, మీకు ఏ సమస్య ఉన్నా you can directly call me. నేను don't think as an M P, I'm not an M P, think I'm your sister and you can sort out your issues with me. And ఇక్కడ అమ్మాయిలు ఉన్నారు. నాకు ఈరోజు అక్కడ ఎగ్జిబిషన్ లో I think ninety percent అమ్మాయిలే.
I really appreciate. And I want you to be strong. Confidence is important, and quality in whatever you are doing, quality is very important. And I'll see you soon as great scientists, great engineers, doctors, and I wish you all the best, and also politicians, not to forget. So I wish you all the best. Thank you.